V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు ఈరోజు గొల్ల భానుప్రసాద్ రిటైర్మెంట్ సందర్భంగా ప్రశంసలతో కురిపించిన సాటి వర్కర్సు, అభిమానులు, బంధువులు శ్రీనివాస కళ్యాణ మండపంలో చక్కటి విందు ఏర్పాటు చేసి అందరినీ ఆనందపరిచిన గొల్ల భానుప్రసాద్కి శుభాకాంక్షలు. తాను 38 సంవత్సరాలు సుదీర్ఘ ఉద్యోగంలో ఆటుపోట్లు ఎదుర్కొని, నిలదొక్కుని సాటి వారికి సహాయం చేస్తూ ఈరోజు రిటైర్మెంట్ సందర్భంగా ఉద్యోగస్తులు ప్రశంసలు కురిపించారు.
వెంకట్రావు, ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఎలక్ట్రికల్ జనరల్ విభాగంలో సీనియర్ ఎంసీఎంగా నేను కూడా పదవీ విరమణ ఈ నెలలోనే చేయడం జరిగింది. నిన్న నా కార్యక్రమం జరిగింది. మరి అందరూ కార్యక్రమంలోనికి అందరూ హాజరయ్యారు. మరి అందరూ దిగ్విజయంగా నడిపించినటువంటి ఆ కార్యక్రమానికి కూడాను, మరి ఈ కార్యక్రమాన్ని కూడా మన ప్రియతమ స్నేహితుడు, అన్నదమ్ముడు లాంటి వ్యక్తి, మంచి వ్యక్తి, స్నేహశాలి. మరి అటువంటి వ్యక్తి ఈస్ట్ కోస్ట్ రైల్వేలో నేను ఎప్పుడూ చూడలేదు. మంచి మనసు ఉన్నటువంటి మరి గౌరవనీయులు జి భానుప్రసాద్ గారు మరి స్కిల్ ఆర్టిజన్లో 18-12-1986లో వారు ఉద్యోగంలో మరి పరీక్షలు, మరి రైల్వే ఎగ్జామినేషన్ రాసి మరి అత్యుత్తమైనటువంటి మార్కులతో పాస్ అయ్యి స్కిల్ ఆర్టిజన్గా మరి అప్రెంటిస్గా 6 మంత్స్ అప్రెంటిస్గా జాయిన్ అయ్యారు. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు అంచెలంచెలుగా ప్రమోషన్ల మీద grade 3, grade 2, grade 1, MCM, JE, మరి సీనియర్ సెక్షన్ ఇంజనీర్ వరకు, ఆ స్థాయి వరకు మరి అత్యున్నతమైనటువంటి స్థానానికి వచ్చి ఈరోజు ఉన్నతమైన పదవులు స్వీకరించారు. మరి అనేకమైనటువంటి రాయగడ కావచ్చు, మరి విశాఖపట్నంలో 4-5 డివిజన్లు, ఖరగ్పూరు, మరి కోరాపుట్ కదా, అన్ని, అరకు, అనేక ప్రాంతాలు మరి ఆయన ఉద్యోగం చేసి అనేక కార్మికుల దగ్గర మంచి మన్ననలు పొందారు. మంచి వ్యక్తి, మంచి వ్యక్తిత్వంతో ఉన్నటువంటి ఒక వ్యక్తి. ఈరోజు సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా మరి అటువంటి గర్వం లేకుండా ఒక సామాన్య వ్యక్తిగా, ఒక సామాన్య గ్రూప్ డి ఎంప్లాయీగానే ప్రతి కార్మికులతో ఒక అన్నదమ్ముడుగా, సోదర భావనగా మెలిసి ప్రతి ఒక్క సూపర్వైజర్లతో కానీ అవ్వచ్చు, సీనియర్ సెక్షన్ ఇంజనీర్లతో అవ్వచ్చు, ప్రతి ఒక్క కార్మికులతో అందరూ కలిసిమెలిసిగా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించారు ఈరోజు జి భానుప్రసాద్ గారు. మరి జి భానుప్రసాద్ గారు అంటే ఈరోజు మరి రాష్ట్ర కార్మికులకి, రైల్వే కార్మికులకు కానీ సోదరీమణులకు కానీ ఈరోజు ఎంతోమందికి ఇష్టమైనటువంటి ఏకైక వ్యక్తి జి భానుప్రసాద్ గారు. మరి ఈరోజు విశాఖపట్నంలోనే వాల్టర్ డివిజన్లోనే ఎలక్ట్రికల్ జనరల్ ఎయిర్ కండిషన్ విభాగంలోనే ఆయన సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా లాస్ట్ వరకు చేసి ఆయన అపాయింట్మెంట్ అవ్వడం కూడా SSC సీనియర్ సెక్షన్ ఇంజనీర్, మరి అలాగే ఏసీ డిపార్ట్మెంట్లోనే అప్రెంటిస్గా వచ్చారు. మొట్టమొదటిగా ఏ విధమైనటువంటి డిపార్ట్మెంట్కి వచ్చారో అదే డిపార్ట్మెంట్లో లాస్ట్ సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా ఆయన పదవీ విరమణ చేయబోతున్నారు. ఈరోజు లాస్ట్గా ఈరోజు చేస్తున్నారు. అటువంటి మంచి వ్యక్తి, ఇటువంటి మంచి వ్యక్తులకి నైనా మరి 100% 100 ఇయర్స్ ఉండాలని నా కోరిక, ఒక కార్మికుల యొక్క కోరిక. కాబట్టి మరి రిటైర్డ్ అయిపోయినా సరే ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి దిగ్విజయం జరిపించాలని కోరుచు సెలవు తీసుకుంటాను.
ఈ యొక్క ఫంక్షన్కి అటెండ్ అయిన అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ కార్యక్రమాన్ని అభివృద్ధి చేయాలని కోరుచున్నాను. Thank you.
మీ పేరు చెప్పండి.
నా పేరు Bhanuprasad, senior section engineer, SSC.
Praise Lord. దేవుడు
నీవయ్యా, నీవుంటే నా.
జి భానుప్రసాద్ గారి యొక్క రిటైర్ కృప, రెండవదిగా తల్లిదండ్రులుగా వారు సంవత్సరాల తర్వాత మ్యారేజ్ చూడబోతున్నాం. వీళ్ళు మ్యారేజ్ అయితే
చెల్లిస్తూ ఉన్నాం. నీ సృష్టిలో మా బ్రతుకులో ప్రభా ఎన్నో సంవత్సరాలు నీ మాట విననొల్లని వారమైనప్పటికీ మమ్మల్ని విడిచిపెట్టక నీ కృప చూపించి నీ గాయపడిన హస్తాలతో మమ్మల్ని పట్టుబట్టి తల్లి భాగ్యము గారిని బట్టి ప్రభా నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ప్రభా తండ్రి, నేను వారికి ఇచ్చిన.
క్లుప్తంగా ఒక 3-5 మినిట్స్లో వారు
Maximum 1.5 hour 2 hours అయింది. చాలామంది ఓపికగా కూర్చున్నారు. అందరికీ thank you so much అండి. ముఖ్యంగా చెప్పాలంటే మా నాన్నగారు ఎంతసేపు అయితే కూర్చారు, మా అయితే అరగంట కూడా కూర్చున్నారు, తెలుసు, పావు గంట ఎంతసేపు కూర్చున్నారు. అందుబట్టి దేవునికి వందనాలు అండి. నాన్నగారి జర్నీ చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన కాడి నుంచి అయితే చాలా కష్టాలేనండి. చాలా కష్టాలు, చాలా కష్టాలు అంటే ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. చక్కగా ఎంజాయ్ చేయడానికి మంచిగా సుఖాలు కూడా ఉంటాయి. కానీ దేవుడు ప్రతి చిన్న సిచ్యువేషన్ నుంచి పెద్ద సిచ్యువేషన్ వరకు ఎక్కడ కూడా దేవుడు విడవలేదండి. మేము చదువుకున్న సమయంలో ఎంతలాగా ట్రబుల్ ఫేస్ చేశారో మాకే తెలుసు. ఫినాన్షియల్గా కానీ జాబ్ పరంగా అంటే దేవుడు ప్రతిసారి కూడా ఎన్ని సిచ్యువేషన్లో కూడా అంటే I mean ఎంత ఒత్తిడి వచ్చినా సరే జాబ్లో తట్టుకోవడానికి దేవుడు ఇచ్చిన శక్తి బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు.
చెల్లిస్తూ ఉన్నాం. నీ సృష్టిలో మా బ్రతుకులో ప్రభా ఎన్నో సంవత్సరాలు నీ మాట విననొల్లని వారమైనప్పటికీ మమ్మల్ని విడిచిపెట్టక నీ కృప చూపించి నీ గాయపడిన హస్తాలతో మమ్మల్ని పట్టుబట్టి తల్లి భాగ్యము గారిని బట్టి ప్రభా నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ప్రభా తండ్రి, నేను వారికి ఇచ్చిన.
వద్దులే బాబు, నేను సంగతి చెప్పాను. కానీ దేవుణ్ణి మహిమపరచడానికి ఈ కొన్ని మాట ఈ అవకాశం నేను వినియోగించుకుంటున్నాను. 16వ సంవత్సరంలో మా పాపతో భానుప్రసాద్ గారి పెద్దబాబుకి వివాహం జరిగిందండి. అప్పటి నుండి కూడా నేను ఆ కుటుంబాన్ని మరి కుటుంబంతో మరి సత్సంబంధం కలిగి ఉన్నామండి.
సో మిగతా తర్వాత కార్యక్రమాన్ని మిత్రుడు ప్రేమ్సన్ గారు చప్పట్లు. ఇప్పుడు.
జి భానుప్రసాద్ గారి యొక్క ఈ రిటైర్ కృప, రెండవదిగా తల్లిదండ్రులుగా వారు
ఈ యొక్క ఫంక్షన్కి అటెండ్ అయిన అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ కార్యక్రమాన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నాను. Thank you.
మీ పేరు చెప్పండి.
నా పేరు భానుప్రసాద్, సీనియర్ సెక్షన్ ఇంజినీర్, SSC.
గొల్ల భానుప్రసాద్ అంటే మాకు తెలియదు చాలా మందికి, ఎంప్లాయీస్కి జి భానుప్రసాద్ అంటేనే తెలుస్తుంది. మరి వారు స్కిల్ ఆర్టిజన్ ఎగ్జామ్ రాసి రైల్వేలో పరీక్షలు పాస్ అయ్యి 1986 12 నెలలో ఆయన అప్రెంటిస్గా 6 మంత్స్ అప్రెంటిస్గా వారు అపాయింట్మెంట్ అయ్యారు. మరి ఐటీఐ చేసి ఎంసీఎం మరి జేఈ సీనియర్ సెక్షన్ ఇంజనీర్ స్థాయికి ఆయన వచ్చారు. అనేకమైనటువంటి రైల్వేలో ఉద్యోగం చేసి 38 సంవత్సరాలు దిగ్విజయంగా చేశారంటే అది ఆసామాస కాదు. ఇప్పుడు రైల్వేలో ఉద్యోగాలు చేసినటువంటి కార్మికులకు మాత్రమే తెలుస్తుంది బాధలు అనేది. కత్తి మీద సాగు ఉన్నట్లుగా ఉంటుంది. ఆయన సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎన్నో ఒడిదుడుకులు బాధలు అనుభవించారు వారు. మరి కొత్త స్టాఫ్ అనేది ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోయిన వెంటనే అపాయింట్మెంట్స్ లేదు సెంట్రల్ గవర్నమెంట్లో, రైల్వేలో. మరి వారు ఉన్నటువంటి స్టాఫ్తోనే మేనేజ్ చేసి ఆ స్టాఫ్తోనే వర్క్ చూపించాలి. బ్రేక్ డౌన్స్ రాకూడదు. ఏ బ్రేక్ డౌన్స్ వచ్చినా సరే సార్ సీట్ సస్పెండ్ చేస్తున్నారు. మరి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో అయితే రిమోట్ ఫ్రమ్ సర్వీసులు కూడా చేస్తున్నారు ఎంప్లాయీస్కి. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే నేను సీనియర్ ఎంసీఎంగా నిన్ననే రిటైర్డ్ అయ్యాను. మరి నా డేట్ ఆఫ్ బర్త్, అన్న డేట్ ఆఫ్ బర్త్ ఒకే భావిస్తున్నాను. మరి ఆ ఒడిదుడుకులు మేము కూడా ఉద్యోగం చేయడానికి చాలా కష్టపడే వచ్చాం. మరి ఈ విధమైనటువంటి భానుప్రసాద్ అంటే కోరాపుట్టు, రాయగడ, వాళ్ళ డివిజన్లో ఎంతమందికి కార్మికులు ఉన్నారు, అంతమందికి ఇష్టమైన వ్యక్తి. 38 సంవత్సరాలు సుదీర్ఘంగా సంతోషంగా పదవీ విరమణ చేస్తున్నందుకు మేమంతా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. రిటైర్మెంట్ అవుతున్నారు. మరి మంచి కార్యక్రమం. మరి ఆది నుండి అంతవరకు దేవుడి మహిమ కలిగి ఈ యొక్క కార్యక్రమం చేయాలి.
అనుభవాలను మరి దగ్గరుండి చూస్తూ మరి చక్కని విషయాన్ని తెలియపరిచారు. క్లుప్తంగా ఒక 3-5 మినిట్స్లో వారు ప్రసాదరావు గారు మరింతవరకు కూడా చక్కనైన రీతిలో మన డిపార్ట్మెంట్ తరపున.
ఎందుకులే బాబు, నేను సంగతి చెప్పాను, కానీ దేవుణ్ణి మహిమపరచడానికి ఈ కొన్ని ఈ అవకాశం నేను వినియోగించుకున్నాను. 16వ సంవత్సరంలో మా పాపతో భానుప్రసాద్ గారి పెద్ద బాబుకి వివాహం జరిగిందండి. అప్పటి నుండి కూడా నేను నా కుటుంబాన్ని మరి కుటుంబంతో మరి సత్సంబంధం కలిగి ఉన్నామండి.
Maximum 1.5 hour 2 hours అయింది. చాలామంది ఓపికగా కూర్చున్నారు. అందరికీ thank you so much అండి. మా ముఖ్యంగా చెప్పాలంటే మా నాన్నగారు ఎంతసేపు అయితే కూర్చారు, మా అయితే అరగంట కూడా కూర్చున్నారు, పావు గంట ఎంతసేపు కూర్చున్నారు. అందుబట్టి దేవునికి వందనాలు అండి. నాన్నగారి జర్నీ చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన కాడి నుంచి అయితే చాలా కష్టాలేనండి. చాలా కష్టాలు, చాలా కష్టాలు అంటే ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. చక్కగా ఎంజాయ్ చేయడానికి మంచిగా సుఖాలు కూడా ఉంటాయి. కానీ దేవుడు ప్రతి చిన్న సిచ్యువేషన్ నుంచి పెద్ద సిచ్యువేషన్ వరకు ఎక్కడ కూడా దేవుడు విడవలేదండి. మేము చదువుకున్న సమయంలో ఎంతలాగా ట్రబుల్ ఫేస్ చేశారో మాకే తెలుసు. ఫినాన్షియల్గా కానీ జాబ్ పరంగా అంటే దేవుడు ప్రతిసారి కూడా ఎన్ని సిచ్యువేషన్లో కూడా అంటే I mean ఎంత ఒత్తిడి వచ్చినా సరే జాబ్లో తట్టుకోవడానికి దేవుడు ఇచ్చిన శక్తి బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు.
తరపున, సంఘం అంతటి తరపున, వచ్చిన సేవకుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నామండి. ఆమె తల్లిదండ్రులు కూడా మాకు బాగా తెలుసు. వారు భాస్కర్ రావు గారు సఖినేటిపల్లి ఎక్కడారు. మరి ఆ భాగ్యం వచ్చింది, అందరూ వచ్చారు, నాన్నగారు వచ్చారు. మన సంఘానికి క్రమంగా వస్తూ ఉండేవారు. అమ్మగారు అయితే కొంచెం తొందర ఎక్కువ ఆవిడకి, ఈయన చాలా నిదానంగా అన్నీ చక్క పెట్టుకుండేవారు. Okay, God bless.
యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మనందరికీ అలాగనే కేంద్ర ప్రభుత్వంలో రైల్వేస్లో పనిచేసి ఉద్యోగ విరమణ తీసుకున్న.
వన్ బై వన్ వాళ్ళ తర్వాత.
అతను సింగల్.
రెడీ సార్, ఒకసారి ఎలా చూడండి. రెడీ సార్, ఒకసారి ఎలా చూడండి. Ready ready smile. One more ready ready.